హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటి ఈరోజు రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నార్మల్గానే. అంటే ఇంట్లో ఈరోజు త్వరగా పని చేసుకుని, శనివారం కదా, సో పూజ చేసేసుకుని బయటకు గుడికి వెళ్దాం అని చెప్పి ప్లాన్ అనమాట. మా ఆయన రాడు, మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. నేను పిల్లలు తీసుకుని యూనిట్లోనే ఉంది, అంటే చుట్ మా క్వార్టర్స్ లోపలే ఉందనమాట చిన్న గుడి. ఆ గుడికి అనేది వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యానమాట. సో పనులన్నీ అయిపోయాయి. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది. మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. చూడండి, బాగుంది కదా. నేనైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. సో డ్రెస్ బాగుందో బాగాలేదో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా పూజ కూడా అయిపోయింది. సో మా ఆయన ఈరోజు ఉదయాన్నే పూజ చేసేసి వెళ్ళిపోయాడు అనమాట. నేను ఇంకా లేట్గా లేసాను, అందుకని చెప్పి పనులు చే సో పనులు చేసేసుకొని వంట కూడా చేసేసాను అనమాట. లేట్ అయిపోయిందని చెప్పి రైస్ పెట్టేసి పప్పుకి విజిల్ కొట్టేసాను. గుడి నుంచి వచ్చిన తర్వాత చేద్దామని చెప్పి ఇదనమాట. సో బెండకాయ తాలింపు ఈరోజు కాంబినేషన్గా. చూడండి, అంతా నీట్గా పెట్టేసుకున్నాను. బెడ్రూమ్ అనమాట ఇది మాది. సో అంతా క్లీన్ చేసేసుకొని ఈ టైం అయిందనమాట. ఈరోజు లేట్గా లేసాను, అందుకని చెప్పి నిదాన నిదానంగా చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. సో ఇది మా హాల్ అనమాట. మా పిల్లలు బొమ్మలు అన్నీ పెట్టేసి ఉన్నారు. సో బట్టలు కూడా ఉతికేసి ఆరేసి అనమాట. వాతావరణం బాగుందని చెప్పాను కదా. సో అంత ఎండ ఏం లేదండి, రోజుతో పోలిస్తే ఈరోజు చాలా బాగానే ఉంది. ఎక్కడికైనా కూడా వెళ్ళొచ్చు. సో ఇవన్నమాట మా క్వార్టర్స్ అవి ఇవిను. సో ఇలా అనమాట, ఇలా తీస్తున్నాను. ఫేస్కే పెట్టాను నేను. సో ఓకే డన్, బాగానే ఉంది, బాగుందనమాట. చూడండి, మా పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయి కూర్చొని ఉన్నారనమాట. వాళ్ళిద్దరికి మనీ ఇచ్చారు దేవుడి దగ్గర వేయడానికి, అందుకని చెప్పి అవి చూపిస్తూ ఉన్నారు. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇల్లు ముందంటారనమాట. పండి వెళ్దాం.
ఇట్లాంటి పోదాంపా.
వెళ్తూ ఉన్నా అనమాట. దగ్గరే మాకు. ఏయ్ ఇలా
ఆ మందిర్ కాలే పోలీసాలు ఉన్నాడు.
చేస్తారు,
అతను గంట
కొడతారా? చా, మా ఓడుపు మాటలు అసలు పుట్టండి.
వాళ్ళ దగ్గర కనుక్కొని ఇది మందిరా,
అలా మందిర అట్లా వెళ్ళాలని చెప్తున్నాడు.
ఇది బాబాయ్ ఖాళీ బాబాయ్ ఖాళీ.
చూడండి, మా బుడతలు వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ మామిడి చెట్లు అనమాట. ఎంత లొకేషన్ సో కనిపిస్తుంది కదా, అదే గుడి. సో ఇదేనమాట గుడి.
లైటింగ్ తక్కువగా ఉన్నట్టుంది, కరెంట్ పోయింది. సో ఇదన్నమాట, ఎవరో పూజ చేసి వెళ్ళారు. ఇది గుడి. ఇక్కడ శివరాత్రి, తర్వాత శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, జన్మాష్టమి ఉంది కదా, అవన్నీ వస్తే బాగా చేస్తారండి. అసలు డెకరేషన్ అంతా లేడీసే చేస్తారు, చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట గుడి, బాగుంది కదా. శివలింగం, అన్ని దేవుళ్ళు ఉంటారు. ఇదన్నమాట. శ్రీ శివాయ నమస్తుభ్యం, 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 శ్రీ శివ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం. ఇక్కడికి ఎవరు వచ్చినా సరే అండి ఇలా స్వామికి అభిషేకం చేసి ఇలా పెడతారనమాట. మేము ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకురాలేదు, సో అందుకని చెప్పి గుళ్ళో ఉంటాయి కదా, అంటే తీసుకొచ్చినా తీసుకురాపోయినా ఇక్కడ ఉంటాయండి. సో మనము దేవుడి పైన పోసి దండం పెట్టుకోవచ్చు. నమ శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ,
హర హర మహాదేవ్,
హర హర సమాధి
శంభో శంకర.
సమాధి.
ఓకే అండి, అయిపోయింది. మేము పూజ అయితే చేసేసుకున్నాము. సో ఇది వచ్చారనమాట, పూజారులు వచ్చి ముందే చేసేసి ఉంటారు. సో మేము ఏం తీసుకోలేదు కదా, జస్ట్ దర్శనానికని వచ్చాము. మనీ వేసేసి ఇంకా దండం పెట్టుకొని స్వామికి ఇంక వెళ్తున్నాం అనమాట. బయట తులసిదేవి చలికి మొక్క నిద్రపోయి ఉంటుంది కదా, సో మళ్ళీ వేశారు ఇక్కడ. ఇవన్నీ మా క్వార్టర్స్లు ఇలా ఉంటాయి. ఇక్కడంతా చేసి వస్తూ కనిపిస్తుంది కదా, అక్కడ ఒక తెలుగు అక్క ఉండే, అక్క చుట్టుకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇది ఇదన్నీ మా వ్లాగ్ ఈరోజు. గుడికైతే వెళ్ళి వచ్చేసాం. ఇదనమాట వ్లాగ్ ఈరోజు. మా వ్లాగ్స్ మీకు ఎలా ఉన్నాయో, ఎలా నచ్చాయో నచ్చలేదో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకేమైనా మార్చుకోవాలంటే నేను మార్చుకుంటాను, ఓకేనా? మీరు మీకు కానీ నచ్చినట్లయితే like and subscribe. Okay, bye bye.